ప్రైవేట్ పాఠశాల గురువు అని చూడరు. తనకు చిన్నప్పుడు తనను తీర్చిదిద్దినటువంటి, తనకు విద్యా బుద్ధులు నేర్పించినటువంటి గురువును జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. తల్లిదండ్రుల తర్వాత పిల్లల మీద ఒక చెరగని ముద్ర ఎవరేస్తారంటే అది ఉపాధ్యాయుని. ఉపాధ్యాయుని అంటే మీ యొక్క ప్రభావం జీవితకాలం ఉంటుంది. మనిషి బతికినంత కాలం తల్లిదండ్రుల యొక్క ప్రభావం, గురువు యొక్క ప్రభావం చాలా ఉంటుంది. అందువల్ల ఉపాధ్యాయులు అనేటువంటి వాళ్ళందరూ కూడా సమానమే. దురదృష్టవశాత్తు ఈ మధ్య మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులకు చదువు రాదనో, వాళ్ళు క్వాలిఫైడ్ కాదనో, వాళ్ళు చాలా తక్కువ సామర్థ్యం ఉంటుంది అనేటువంటి విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు నాకు చాలా బాధ కలిగింది.
చదివే చెప్పే ఉపాధ్యాయులు మరి 10th intermediate చదివి చదివి ఫెయిల్ అయిన వాళ్ళు కూడా టీచర్లు అయినారు. ఇది వాస్తవం. మీరు చూడండి, ప్రైవేట్ స్కూల్లో ఎక్కడన్నా ఓన్లీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ కాని వాళ్ళు, ఇంటర్మీడియట్ కూడా కంప్లీట్ చేయని వాళ్ళు కూడా టీచర్లుగా పనిచేస్తుంటాడు. మరి ఈడ ఎంఏ బీఈడి మంచి మ్యాథమెటిక్స్ హ్యాండ్ ఉండి సైన్స్గా అన్ని చెప్పి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి కష్టపడి మరి బీఈడి ఎంఈడి చేసిన వాళ్ళు ఏమో గవర్నమెంట్ స్కూళ్ళలో మరి టీచర్లు. మరి వీళ్ళు బాగా చెప్తారా, వాళ్ళు బాగా చెప్తారా, ఎవరు క్వాలిటీ ఉంటుందని చెప్పి ఒకసారి ఆలోచించాలి. ఆ పేరెంట్స్ కూడా ఏదో ప్రైవేట్ స్కూల్ అనగానే అదొక సోషల్గా ఏదో ఫీల్ కావడం తప్ప మరి ఆడ ఏం ఉండదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఘోరాది ఘోరంగా ఉంటుంది. 2-3 డబ్బల్ డబ్బల్ బిల్డింగ్లు కడతారు, దాంట్లో ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ అయినా కానీ మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. ఇవన్నీ కూడా వాళ్ళు లాభం కోసం చదువు చెప్తారు తప్ప పిల్లలు ఏదో భవిష్యత్తులో ఇంకేదో కావాలని చెప్పి వాళ్ళకు ఆ ఉద్దేశం ఉండదు.